నామానికి మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యగ్రంథము 7వ అధ్యాయము 58వ వచనమండి. పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి సంపిరి. సాక్షులు సౌలు అను ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములను పెట్టిరి. నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథములో, బైబిల్ గ్రంథములో ఒక మాట తెలియజేస్తుందండి. మొదట హతసాక్షి స్టెపెనండి. స్టెపెనను, దైవ సేవకుడైన స్టెపెనను ఆనాటున్న సమాజంలో రాళ్ళు కొట్టి చంపేశారండి. రాళ్ళు కొట్టి చంపేయటం, స్టెపెను చనిపోవటం సౌలు చూశాడండి. సౌలు చూసి సౌలు సాక్ష్యం ఇచ్చాడు. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత సంఘం అనేది ప్రబలంగా మారిందండి. సంఘం అనేది విస్తరించింది, సంఘం అనేది వ్యాపించింది. వ్యాపించటం ద్వారా సౌలుని దేవుడు మళ్ళీ పట్టుకున్నాడండి. సౌలును పౌలుగా మార్చి యావత్ ప్రపంచాన్ని కదిలించటానికి పరిశుద్ధ గ్రంథాన్ని రాపించాడు. క్రొత్త నిబంధనలో 14 పుస్తకాలు రాసింది సౌలండి. సౌలే పౌలుగా మార్చబడి రాశాడండి. ఎందుకంటే ఆయన కూడా వెళ్ళాడు, పరలోకానికి వెళ్ళాడు. 500 మంది చూస్తా పరలోకానికి వెళ్ళాడు. క్రైస్తవులు సావును ఒక నిద్రతో సమానంగా చూశారు. ఇక్కడ కన్ను మూస్తే పరలోకములో ఉంటారు.